పద్నాలుగులో సపరేట్ తెలంగాణ ఆవిర్భావం జరిగిన తర్వాత కంబైన్డ్గా ఉండేటటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బార్ కౌన్సిల్ తెలంగాణ బార్ కౌన్సిల్గా సపరేట్ కావడం జరిగింది. రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు ఒక్కరే చైర్మన్ గారు ఉంటారు. చాలామంది బార్ కౌన్సిల్ మెంబర్లు వాళ్ళే కొనసాగుతారు. రాష్ట్ర వ్యాప్తంగా బార్ కౌన్సిల్ వారు చేసేటటువంటి ఒక ప్రోగ్రాం ఏంటంటే, ఎన్రోల్ అవుతున్నటువంటి అడ్వకేట్ల దగ్గర ఫీజులు కలెక్ట్ చేస్తారు. తర్వాత అడ్వకేట్ వెల్ఫేర్ ఫండ్ పేరుతోటి డబ్బులు వసూలు చేస్తారు. తర్వాత ప్రతిరోజు అడ్వకేట్లంతా రాష్ట్ర వ్యాప్తంగా సుమారుగా నలభై ఐదు యాభై వేల మంది న్యాయవాదులు కేసులు వేస్తూ ఉంటే అడ్వకేట్ వెల్ఫేర్ టికెట్ల పేరుతోటి చాలామంది డబ్బులు డిపాజిట్ చేస్తున్నటువంటి పరిస్థితి. మరి బార్ కౌన్సిల్కు డిఫరెంట్ హెడ్ ఆఫ్ అకౌంట్స్ ఉన్నాయి. చాలా డబ్బులు జమ అవుతూ ఉన్నాయి, అడ్వకేట్ల నుంచి జమ చేస్తూ ఉంటాం. ఈ డబ్బుల్ని గత పదకొండు సంవత్సరాలుగా బార్ కౌన్సిల్కి ఎంత ఆదాయం వచ్చింది, ఎంత ఖర్చు పెట్టిండ్రు, చనిపోయినటువంటి వ్యక్తులకు ఎంత ఇన్సూరెన్స్ ఇచ్చిర్రు, ఎంత డెత్ బెనిఫిట్స్ ఇచ్చిర్రు, లేదు అడ్వకేట్లకు సంబంధించినటువంటి ఇన్సూరెన్స్ క్లెయిమ్, మెడిక్లెయిమ్కి సంబంధించినటువంటి ఎంత ఇచ్చిర్రు, ఎక్కడ కూడా ఏ రకమైనటువంటి ట్రాన్స్పరెన్సీ లేదు. నేను ఒక న్యాయవాదిగా డిమాండ్ చేసేది ఏంటంటే, గత పదకొండు సంవత్సరాలుగా తెలంగాణ ఆవిర్భావం కాంచి ఇప్పటి వరకు తెలంగాణ బార్ కౌన్సిల్కు ఎన్ని అకౌంట్లు ఉన్నాయి, హెడ్ ఆఫ్ అకౌంట్స్ ఎన్ని, ఒక్కొక్క అకౌంట్లో ఎంత అమౌంట్ డిపాజిట్ అయింది, ఎంత ఖర్చులు పెట్టారు, శాలరీలు ఎంత ఇచ్చారు, ఇన్సూరెన్స్ ఎంత పే చేసారు, అడ్వకేట్లకు సంబంధించినటువంటి వెల్ఫేర్ యాక్టివిటీస్ కోసం ఎంత ఖర్చు పెట్టారు అనేది ఒక బహిరంగంగా ఒక జనరల్ బాడీ రాష్ట్ర వ్యాప్తంగా ఉండేటటువంటి అందరు అడ్వకేట్లను పిలిచి ఒక జనరల్ బాడీ పెట్టి బార్ కౌన్సిల్ సంబంధించినటువంటి ఆదాయ వ్యయాలను తేల్చమని ప్రజలందరికీ కూడా చెప్పం అనేది నేను డిమాండ్ చేస్తున్నాను. ఎందుకు అంటే రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు బార్ కౌన్సిల్కి ఎంత ఇన్కమ్ వస్తుందో తెలియదు, ఎంత ఖర్చు అవుతుందో తెలియదు. కోట్ల రూపాయల డబ్బులు మాయమైనటువంటి ఒక ఆలోచనలో అడ్వకేట్లు అందరూ కూడా అనుమానిస్తున్నారు. ఒక నిజాయితీగా ఒక కాన్స్టిట్యూషనల్ బాడీగా ఎంపికైనటువంటి ఈ బార్ కౌన్సిల్ మరి ట్రాన్స్పరెంట్గా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. న్యాయవాదుల యొక్క సమస్యలు పరిష్కరించాల్సినటువంటి అవసరం ఉంది. న్యాయవాదుల యొక్క సంక్షేమ కార్యక్రమాలు చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇట్లాంటి బార్ కౌన్సిల్ మీద న్యాయవాదులు రకరకాల ఆరోపణలు చేస్తున్నారు. అందుకనే నేను డిమాండ్ చేసేది ఏంటంటే, బార్ కౌన్సిల్కి వచ్చినటువంటి ఆదాయం, వ్యయం, డిపాజిట్ ఇప్పుడు ఎంత ఉంది, ఎంత ఖర్చు ఉంది అనేది తేల్చమని ఒక శ్వే శ్వేతపత్రం విడుదల చేయమని చెప్పేసి నేను డిమాండ్ చేస్తున్నాను.
ఇరవై మూడు ఫిబ్రవరిలో బార్ అప్పుడున్నటువంటి బార్ కౌన్సిల్ సెక్రటరీ వివిధ రకాల వివిధ రకాలుగా అడ్వకేట్ల నుంచి డబ్బులు కలెక్ట్ చేయటం అనేది జరిగింది. కానీ డిపాజిట్ చేయలేదు. డిపాజిట్ చేయకపోయేసరికి నేను ఒక న్యాయవాదిగా, నేను మరొక బార్ కౌన్సిల్ మెంబర్ బొర్రం శంకర్ ఇరువురం కలిసి ప్రెస్ క్లబ్లో మీటింగ్ పెట్టి కంప్లైంట్లు ఇచ్చినాం. అడ్వకేట్లకు సంబంధించినటువంటి డబ్బులు డిజిటలైజ్ అవుతున్నాయి, బార్ కౌన్సిల్లో అక్రమాలు జరుగుతున్నాయి అని మేము కంప్లైంట్ పెట్టగానే పదిహేను రోజులలో మూడున్నర కోట్ల రూపాయలు డిపాజిట్ చేశారు. అంటే ఎందుకు డబ్బులు కలెక్ట్ చేసినటువంటి వివిధ రూపాలలో అడ్వకేట్లుగా తీసుకున్నటువంటి డబ్బుల్ని, రుసుముల్ని వెంటనే డిపాజిట్ చేయాల్సినటువంటి బార్ కౌన్సిల్ అధికారులు చేయటం లేదు. దాంతో మేము ప్రెస్ మీట్ పెట్టి కంప్లైంట్ పెడితే పదిహేను రోజులలో మూడున్నర కోట్ల రూపాయలు డిపాజిట్ చేశారు. అవన్నీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా అడ్వకేట్లకు అనుమానాలు ఉన్నాయి అనుమానాలు ఉన్నాయి ఈ అనుమానాన్ని అనుమానాల యొక్క అన్నిటినీ నివృత్తి చేయాల్సినటువంటి బాధ్యత bar council chairman, bar council మెంబర్ల మీద ఉంది. అర్జెంటుగా ఈ ఆదాయ వ్యయాలని చెప్పమని నేను డిమాండ్ చేస్తున్నా. ప్రభుత్వం అప్పుడున్నటువంటి కేసీఆర్ ముఖ్యమంత్రి గారు వంద కోట్ల రూపాయలని ఇవ్వటం అనేది జరిగింది. ఇచ్చినటువంటి వంద కోట్లకు సుమారు పదిహేను నుంచి పద్దెనిమిది కోట్ల రూపాయల ఇంట్రెస్ట్ వస్తా ఉంది. ఇంట్రెస్ట్ అంతా వాళ్ళు చెప్పేటటువంటి ఏంటంటే అడ్వకేట్లకు సంబంధించినటువంటి మెడిక్లైమ్ అంటే మెడిక్లైమ్స్ ఇస్తున్నామని చెప్తారు. ఇవ్వండి, తప్పేం లేదు. అడ్వకేట్ల కోసం ఇచ్చినటువంటి డబ్బుల్ని అడ్వకేట్ కార్డుల కోసం ఖర్చు పెట్టడంలో తప్పు లేదు. కానీ ఒక ట్రాన్స్పరెన్సీ మెయింటైన్ చేయాల్సిన బాధ్యత, జవాబుదారీతనంగా ఉండాల్సినటువంటి బాధ్యత బార్ కౌన్సిల్ మీద ఉంది. అందుకనే ఇమ్మీడియట్గా బార్ కౌన్సిల్కి వచ్చినటువంటి ఆదాయం, వ్యయం, ఖర్చులు, డిపాజిట్స్, ఉన్నదంతా పోయిందంతా అనేది తేల్చమని అందరికీ చెప్పాలని, న్యాయవాదులందరికీ ఉండేటటువంటి డౌట్స్ అన్నిటిని కూడా, అనుమానాలన్నిటిని కూడా క్లియర్ చేయాలని నేను డిమాండ్ చేస్తాను.